కల్వరి శిలువ సమస్త మానవాళి కోసం యేసు ప్రభు చేసిన పాప ప్రాయశ్చిత్తాన్ని తెలియచేస్తుంది. అంతేకాదు, ఆ శిలువను ఆశ్రయిస్తే ఇవ్వబోవు పాప క్షమాపణను, భవిష్యత్తును గూర్చిన నిరీక్షణ లేదా ఆశను తెలియజేస్తుంది. ఈ విషయాన్ని ఈ వాక్యం ద్వారా మనం గమనించవచ్చు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. కాబట్టి పశ్చాత్తాపపడి నమ్మితే పాపక్షమాపణ, నమ్మితే రక్షణ, నమ్మితే పరలోక రాజ్యం, నమ్మితే జీవగ్రంథంలో పేరు, నమ్మితే దేవుని కుటుంబంలో చేర్చబడుట, నమ్మితే దేవుడు మనలోకి వస్తాడు, నమ్మితే స్వస్థత, నమ్మితే కొండల వంటి సమస్యలను అధిగమించవచ్చు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము. ఇప్పటికీ కూడా నమ్మకపోయినట్లయితే, ఇప్పటికీ విశ్వసించకపోతే, విశ్వసించటానికి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. నేడే రక్షణ దినము. రక్షింపబడిన క్రైస్తవులమైన మనకు శిలువ అమూల్యమైనది. ఎందుకంటే అమూల్యమైన పాప క్షమాపణ ద్వారా అపరిమితమైన ఆశీర్వాదాలకు వారసులమైనాము కాబట్టి. అందును బట్టి ఎల్లప్పుడూ మనము దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. శిలువ మన గమనములో ఉండాలి. అందుచేతనే పౌలు భక్తుడు ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక అని అంటూ ఉన్నాడు. ఇక రెండవదిగా మన పాప క్షమాపణ కొరకై యేసు ప్రభువు శిలువ వేయబడినది మనందరికీ తెలుసు. అయితే మనం రక్షింపబడిన తరువాత కూడా దినదినము పదే పదే సిలువ వేస్తూ ఉన్నామనే విషయాన్ని గ్రహిస్తున్నామా? రక్షింపబడిన తరువాత మరలా మరలా దినదినము మనము పాపము చేస్తున్నామంటే ఆయనను మరలా మరలా సిలువ వేస్తూ ఉన్నామని, ఆయన గాయాలను మరలా మరలా రేపుతున్నామనే ఆత్మీయ గ్రహింపు ఎల్లప్పుడూ అవసరం. పాప విషయంలో జయ జీవితానికి మరలా సిలువను ఆశ్రయించుట మాత్రమే శరణ్యము. God bless you. Thank you.